ఆ కుర్రాడి నటన అన్బిలీవబుల్, మైండ్ బ్లోయింగ్ అంటూ మహేష్ బాబు ప్రశంసలు కురిపించారు ఓ నటుడిపై. అతడి యాక్టింగ్ చూసి షాక్ అయినానని చెప్పుకొచ్చారు. అలాంటి నటుడి గురించి సూపర్ స్టార్ మహేష్ బాబు ఓ ఇంటర్వ్యూలో చేసిన వ్యాఖ్యలు తాజాగా వైరల్ అయితే అవుతున్నాయి. ఖలేజా చిత్రం గురించి మహేష్ బాబు మాట్లాడుతూ ఈ సినిమా కోసం త్రివిక్రమ్ గారు నటీనటుల్ని ఎంపిక చేసిన విధానం అద్భుతమని చెప్పారు. గ్లిజరిన్ అవసరం లేకుండా కన్నీళ్లు పెట్టుకోవడం అతి కొద్ది మంది నటీనటులకు మాత్రమే సాధ్యం. మహానటి సావిత్రి అందులో ముందు వరుసలో ఉంటారు. ఆమె సన్నివేశంలో కన్నీళ్లు పెట్టుకునే విధానం, దర్శకుడు చెప్పినట్లు అద్భుతంగా హావభావాలు పలికించడం ఇలా చాలా విన్నాం. అయితే మహేష్ బాబుకి ఖలేజా సెట్స్ లో ఒక మహానటుడు మైండ్ బ్లాక్ చేశాడట. మహేష్ కే మైండ్ బ్లాక్ చేసిన అతడు పెద్ద స్టార్ కూడా ఏమి కాదు. కనీస గుర్తింపు కూడా లేదు అతడికి. మహేష్ బాబు అతడి గురించి మాట్లాడుతూ పూణేలో సదాశివ సన్యాసి సాంగ్ షూటింగ్ జరుగుతోంది. సాంగ్ జరుగుతున్నప్పుడు ఆ విలేజ్ లో ఉన్న వారిలో ఒక కుర్రాడు వచ్చి నా చేయి పట్టుకుని ఏడవాలి. అతడి పేరు చైతన్య. అన్బిలీవబుల్ యాక్టర్ ఆ కుర్రాడు. అతడు నా చేయి పట్టుకుని ఏడ్చే షాట్ రెడీ అయింది. ఏడ్చినప్పుడు కన్నీళ్లు రావాలి కాబట్టి ఇతనికి గ్లిజరిన్ తెచ్చి ఇవ్వండి అని చెప్పాను. వెంటనే ఆ కుర్రాడు, సార్ నాకు గ్లిజరిన్ అవసరం లేదు సార్ అని చెప్పాడు. గ్లిజరిన్ లేకుండా ఎలా కన్నీళ్ళు వస్తాయి అని అడగగా, నాకు వచ్చేస్తా సార్ అని ఆ హీరో చెప్పాడు. వీడికి బలుపు మామూలుగా లేదుగా అని మహేష్ బాబు మనసులో అనుకున్నాడట. సాంగ్ మ్యూజిక్ స్టార్ట్ కాగానే ఆ హీరో ఏడ్చేశాడు. కన్నీళ్లు బుటబుట వచ్చేశాయి. అంత టాలెంట్ ఉన్న కుర్రాళ్ళని నేను చూడలేదు. షాకింగ్ గా అనిపించింది. అద్భుతమైన యాక్టర్ అతడు అంటూ మహేష్ బాబు ప్రశంసలు కురిపించాడు.